మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హీరో నాగచైతన్య, నటి శోభిత ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ ఈరోజు జరుగుతోంది. వీరిద్దరూ కొన్నాళ్లుగా ప్రేమలో ఉన్నారు. వీళ్ళ ప్రేమకు రెండు కుటుంబాలు కూడా అంగీకారం తెలపడంతో నాగార్జున గారి నివాసంలో ఇవాళ ఎంగేజ్మెంట్ జరుగుతోంది. గత కొన్నాళ్లుగా వీరు ప్రేమలో ఉన్నారు. చాలా విదేశాలకు వెళ్ళి షాపింగ్లు చేశారు, రెస్టారెంట్లకు వెళ్ళారు. సో ఇద్దరు ప్రేమలో ఉన్న విషయం రెండు కుటుంబాలకు తెలిసింది. అయితే ఈ ప్రేమకు వారు అంగీకారం తెలపడంతో ఈరోజు ఎంగేజ్మెంట్ జరుగుతోంది. శోభిత ధూళిపాళ్ల ఎవరు అంటే ఆమె కూడా నటే, కొన్ని సినిమాల్లో నటించారు. ప్రస్తుతం హాలీవుడ్ అలాగే బాలీవుడ్ సినిమాలతో కూడా నటి శోభిత బిజీగా ఉన్నారు. ఇటు నాగచైతన్య కూడా సినిమాలతో బిజీగా ఉన్నటువంటి నేపథ్యంలో వీరిద్దరూ పరిచయం ప్రేమగా మారింది. ఆ ప్రేమ పెళ్లికి దారితీసిందని చెప్పొచ్చు. ఎందుకంటే రెండు కుటుంబాలు కూడా ఓకే చెప్పడంతో ఇవాళ కొద్దిమంది అతిథుల సమక్షంలో మాత్రమే ఈ వేడుక జరుగుతోంది. మనకు తెలుసు, 2017 సంవత్సరంలో సమంతను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు నాగచైతన్య. తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో వారిరువురు విడిపోయారు. అఫీషియల్గా విడాకులు కూడా తీసుకున్నారు. ఆ సమయంలో ఈ బ్రేకప్ సోషల్ మీడియా వేదికగా ఎంత సంచలనం రేపిందో మనం చూసాం. నాగచైతన్యకు సపోర్ట్ చేస్తూ కొంతమంది, సమంతకు సపోర్ట్ చేస్తూ కొంతమంది మాటల యుద్ధానికే తెరలేపిన విషయం కూడా మనకు తెలుసు. అయితే పరస్పర అంగీకారంతో వీరు విడిపోయిన విషయం మనకు తెలిసిందే. ఆ తర్వాత నాగచైతన్య నటి శోభితతో ప్రేమలో పడ్డారు. ఆ ప్రేమను ప్రస్తుతం కొనసాగించి పెళ్లి వరకు తీసుకొచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. రెండు కుటుంబాలు కూడా అంగీకారం తెలపడంతో సో మరికొద్ది రోజుల్లోనే వివాహం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా నటి శోభిత 2013వ సంవత్సరంలో ఫెమినా మిస్ ఇండియా టైటిల్ విన్నర్గా నిలిచారు. ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చారు, మంచి సినిమాలతో రాణిస్తున్నారు. సో వీరి స్నేహం కాస్త ప్రేమగా మారింది. ప్రస్తుతం వివాహానికి అడుగులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అతి కొద్ది మంది అతిథుల సమక్షంలో ఈరోజు నాగార్జున గారి నివాసంలో ఎంగేజ్మెంట్ జరుగుతోంది.